గారు.
మాకు కొన్ని అనుమానాలు మీరు నివృత్తి చేయాలి. ఇప్పుడు విద్యానగర సామ్రాజ్యానికి ముహూర్తం పెట్టారు అంటారు. రామచంద్రమూర్తి రావణాసురుడితోటి యుద్ధం చేయడానికి ఒక ముహూర్తాన్ని ఎంచుకున్నారు. మన జీవితం అంతా పుట్టిన దగ్గర నుంచి కూడా తుది శ్వాస దాకా ఏది ఎప్పుడు జరిగింది అని ఆ సమయంలో ఆ ముహూర్తాన్ని నిశ్చయం చేసుకొని జీవించడం అనేది వైదికమైనటువంటి సంప్రదాయంలో చాలా ప్రధానమైనటువంటి పని. అసలు ముహూర్తము అంటే ఏమిటి? ముహూర్తానికి ఎందుకంత ప్రాధాన్యత?
ముందు ఉభయ జగద్గురుల పాదపద్మాలకు నమస్కారం చేస్తూ, ప్రధానంగా ముహూర్తము అంటే రెండు శబ్దాలు ఉన్నాయి అందులో. ఒకటి ముహుహు హుర్త అనే రెండు ఉన్నాయి. అంటే ముహుహు అంటే పునఃపునః, మరలా మరలా అని అర్థం. హుర్చ అంటే కౌటిల్యము, కుటిలమైనది అని అర్థం.
ఓ
అంటే కుటిలమైనది అంటే అందనిది, అర్థం కానిది, అంటే పట్టుకోవటానికి అవకాశం చిక్కనటువంటి కాలాన్ని ముహూర్తము అంటారు. అంటే మంచి సమయం అనేది చాలా తక్కువ ఉంటుంది. అందులో ముహూర్తంలో ఏ విధంగా ఉంటుందంటే లగ్నము, లగ్నంలో పుష్కరాంశ, అందులో మళ్ళీ ఈ షష్ఠి అంశ, షడ్వర్గ బలములు, వాటితో పాటుగా సంజీవిని అని ఒక ముహూర్తం ఉంటుంది కాలామృతంలో చెప్పింది. అది ఎంత ఉంటుందంటే ఒక 84 నిమిషాలు, 86 నిమిషాలు, 80 నిమిషాలు, 80 సెకండ్లు, అంటే ఒక 2 నిమిషాల లోపల 84 సెకండ్లు లేదా 86 సెకండ్లు, 80 సెకండ్లు అంతే ఉంటుంది. అంటే 2 నిమిషముల 120 సెకండ్ల ప్రమాణం లోపల అది ఉంటుంది.
ముహూర్తం.
దాన్ని పట్టుకోవడం సాధ్యం కాదు. ఆ చెడ్డ సమయాన్ని వర్జించి మంచి సమయాన్ని నిర్ధారణ చేయటాన్ని యోగ్యమైన గ్రహమండల శుద్ధిని ముహూర్తము అంటారు.
ఓ
అసలు ముహూర్తం అంటే ఏంటి, ఏం జరుగుతుందంటే 5 రకాల దోషాలు వస్తాయి. ఒకటి మృత్యుదోషం వస్తుంది ముహూర్తంలో, తర్వాత అగ్ని దోషం వస్తుంది, తర్వాత దొంగల భయం వస్తుంది, తర్వాత రాజుల చేత భయం వస్తుంది. ఒక కార్యక్రమం చేశామంటే ఆ రాజుగారి దగ్గర నుంచి ఇబ్బంది వస్తుంది, తర్వాత రోగం వస్తుంది. ఇవి లేకుండా వీటిని పంచబాణములు అంటారు. ఇవి శరాఘాతాలుగా వచ్చి కొడతాయి.
ఓహో
వీటిని తీసేయాలి. వీటిని తీసేయటం దుస్సాధ్యం. వాటిని తీసేయటం అనేది చాలా కఠినమైనటువంటి శ్రమ. ఎందుకంటే 5 విభాగాలుగా ఉంటుంది అది. 5 రకాలుగా దాన్ని శోధించాలి. ఎక్కడో చోట ఆ బాణం వస్తుంది. బాణం అంటే పంచ.
అయితే
రోగపంచకం కానీ, మృత్యు పంచకం కానీ, అగ్ని పంచకం కానీ, ఈ రాజపంచకం కానీ, ఇలా 5 పంచకాలు వస్తాయి. ఈ పంచకాలు లేకుండా, అంటే మనం చేసే పంచగ్రహితం వేరు, దక్షిణాదిలో చేసే పంచగ్రహితం వేరు, శాస్త్రంలో చెప్పినటువంటి పంచగ్రహితం వేరు.
ఓ
ఆ పంచబాణ అంటాడు దాన్ని. ఆ 5 బాణాలు తీసేయటము చాలా దుర్లభమైనది. వాటి యొక్క గణితం కూడా చాలా క్లిష్టంగా ఉంటుంది. 5 విధాలుగా చేయాలి, 5 సార్లు చేయాలి. ఎక్కడ 5 అనే సంఖ్య రాకూడదు.
ఓ
అది చేసాం మనం, ముహూర్తం చూపిస్తాం ఇప్పుడు. అది చేస్తే మిగతావి పోతాయి.
ఓహో
మిగతా వాటిని పట్టుకుంటే అది పోతుంది. ఈ రెండు పట్టుకుంటే గురుబలం పోతుంది. పోనీ గురుబలాన్ని పట్టుకుందామంటే తిథి పోతుంది. ఇవన్నీ పట్టుకుంటే నక్షత్రం అందదు. అంటే చాలా కఠినంగా ఉంటుంది. కనీసం ఒక 6 మాసాల అంతరిక్ష ఖగోళ గణితం మన చేతిలో ఉన్నప్పుడు వాటిని ఆధారం చేసుకొని చూడవలసినటువంటి విషయాలు ఏంటి? ముందు అయనం చూడాలి. సంవత్సరం ఎలాగ చూస్తాం, దాని తర్వాత అయనం, ఉత్తరాయణమా దక్షిణాయనమా అనేది చూడాలి. దాని తర్వాత మాస ఫలం చూడాలి. ఒక్కొక్క ముహూర్తానికి ఒక్కొక్క విధానం ఉంటుంది. అంటే గృహప్రవేశ ముహూర్త నియమాలు ఒక విధంగా ఉంటాయి, గృహారంభ శంకుస్థాపన భూమి పూజ ముహూర్తాలు ఒక రకంగా ఉంటాయి, వివాహాది ముహూర్తాలకు నియమాలు ఒక రకంగా ఉంటాయి. వీటన్నింటి సంహితా గ్రంథాల్లో చెబుతారు. అంటే ఇప్పుడు ఏం తెలుసుకున్నాం మనం? మాసం చూడాలి, దాని తర్వాత పక్షం చూడాలి, దాని తర్వాత తిథి యొక్క గొప్పతనం చూడాలి, దాని తర్వాత నక్షత్రము యొక్క మహిమ చూడాలి, ఆ నక్షత్ర విశేషం తెలిసి ఉండాలి, అది దేవతా సంబంధమైనటువంటి నక్షత్రమై ఉండాలి, మానవ కార్యాలకి ఉపయుక్తమైనదై ఉండాలి. అలాగే ఉగ్రదారు కాకూడదు. ఈ రెండు అయితే మళ్ళీ
ఓహో మళ్ళీ ఉగ్రదారు కాకూడదు.
ఉగ్రదారు కాకూడదు, మళ్ళీ అవి మంచి నక్షత్రం ఉండాలి, మళ్ళీ చరస్థిర ద్విస్వభావాల స్థిర నక్షత్రమై ఉండాలి. ఇన్ని నియమాలు ఉన్న తర్వాత ఇక్కడ ఏమవుతుంది? సూర్యుడికి చంద్రుడికి మధ్య ఉన్న దూరం చాలా విశేషమవుతుంది.
ఓహో
ఈ దూరాన్ని బట్టి ఏమొస్తుంది? 3 వస్తాయి. ఇదే మనం తెలుసుకోవాలి. ఇవే మృత్యువును నిర్ణయిస్తాయి.
ఓ
ఏంటవి అంటే, సూర్యుడు నుండి మొదలైనటువంటి చంద్రుడు తన గమనంలో తిథుల రూపంలో జరుగుతూ ఉంటాడు. 12 డిగ్రీల దూరంలో జరుగుతూ ఉంటాడు. అదొక నియమం. రెండో నియమం ఏంటి? నక్షత్ర దూరంతో జరుగుతుంటాడు. ఒక నక్షత్రం 13 డిగ్రీల 20 నిమిషాల దూరం చొప్పున ఒక్కొక్క నక్షత్రం కదులుతూ ఉంటాడు. తిథులేమో 12 డిగ్రీల దూరంతో కదులుతుంటాడు తిథుల్లో. అంటే ఇక్కడ తిథి దూరం చూడాలి, నక్షత్ర దూరం చూడాలి. ఇవన్నీ చూసిన తర్వాత చంద్రబలం తగ్గకూడదు.
ఓ, మళ్ళీ ఇది జరుగుతూ చంద్రబలంలో మార్పు రాకూడదు.
మరి చంద్రుడు మళ్ళీ అమావాస్య దగ్గరికి వెళ్తుంటే మళ్ళీ కష్టమవుతుంది. ఇవన్నీ అయిన తర్వాత వృషభ చక్ర శుద్ధి అని ఒకటి ఉంటుంది. ఇవి తిథులు బాగుండి నక్షత్రాలు బాగుంటే వృషభ చక్రం పోతుంది, వృషభ చక్రం బాగుంటే ఇవి పోతాయి.
వృషభ.
ఈ వీటన్నిటిని పట్టుకుంటే ఎక్కడో కొద్దిగా అక్కడ ఒక చోట కనపడినట్టుగా వెళ్ళిపోతుంది, దాన్ని పట్టుకోవాలి. ఈ నియమాలు. దీని తర్వాత ఏం చెప్పాడు అంటే ఈ సూర్యుడికి చంద్రుడికి ఉండేటటువంటి దూరము కనీసం సంసప్తక స్థితి ఉంటే చాలా బాగుంటుంది. అంటే సూర్యుడు ఒక రాశిలో ఉంటే 180 డిగ్రీల తర్వాత రాశిలో ఉన్నటువంటి చంద్రుడు బలంగా ఉంటాడు, అది చాలా మంచిది. ఒక విధంగా వాళ్ళ మళ్ళీ అది ఎలా ఉంటుంది, కొంచెం మనం ఆ తిథుల్ని మంచి తిథులు తీసుకొని వెళదామా అంటే షష్ఠాష్టకములు ఏర్పడతాయి సూర్యచంద్రుల మధ్యలో. షష్ఠాష్టకాలు ఏర్పడితే ఏమవుతుంది, మళ్ళీ దోషం.
ఓ
సూర్యచంద్రయోరు మధ్య షష్ఠాష్టకం వర్తతే, అది వర్జేయదు, మళ్ళీ అది పనికిరాదు. మరి షష్ఠాష్టకం ఏర్పడకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఆ సంవత్సరంలో అధిక మాసం ఒకటి వస్తే షష్ఠాష్టకాలు
ఓహో, అది కలిసి వచ్చిందా?
ఏర్పడవు, అది కలిసి వచ్చింది. అది కూడా సంవత్సర సంబంధంగా చూసుకుంటూ మళ్ళీ సంవత్సర నామం మంచిదై ఉండాలి. మళ్ళీ అదొకటి శుభకృతు శోభకృతు. ఈ శోభకృతు ఇంకొకటి ఏమిటయ్యా అక్కడ విశేషము అంటే, ప్రధానంగా ఆ సూర్యుడు దగ్గర నుంచి నడుస్తున్నటువంటి చంద్రగమనంలో సూర్యుడు కనుక ఒక రాశిలో సగభాగలు కనుక దాటి వెళితే మళ్ళీ షష్ఠాష్టకాలు వస్తాయి,
ఓ, అది మళ్ళీ
అది దాటకూడదు. మళ్ళీ ఇన్ని నియమాలు ఉన్నాయి. వృషభ చక్రం, వృషభ చక్రం అంటే వృషభం అంటే వృషభో వృషో ధర్మ అని, ఆ ధర్మదేవతా చక్రం నందీశ్వరుడు, సాక్షాత్ నందీశ్వరుడి మీద 27 నక్షత్రాలు ఆవహించి ఉంటాయి. ఏ నక్షత్రాలు తీసుకోవాలి, ఏ నక్షత్రాలు తీసుకోకూడదు, ఈ లెక్కంతా ఉంటుంది. వీటన్నిటితో పాటుగా మళ్ళీ ఇంకేం చూడాలి, అంశాలు చూడాలి, పుష్కరాంశ చూడాలి, పుష్కరాంశ చూడాలి.
పుష్కరం.
పుష్కరాంశ అంటే ఏమిటి అసలు? పుష్కరాంశ అంటే ఏమిటంటే ఇప్పుడు చరలగ్నాలకి 21 భాగంలో ఉంటుంది పుష్కరాంశ. పుష్కరాంశ అంటే ఇక్కడ అర్థం ఏంటి? పుష్కరాంశ భాగ శుభగ్రహ నక్షత్రయుతమై ఉంటుంది. అది 21 డిగ్రీలు అంటే ఇప్పుడు భరణి నక్షత్రంలో ఉంటుంది.
ఓహో,
ఆ భరణి నక్షత్రం దగ్గరికి వెళ్ళేసరికల్లా అది శుక్ర నక్షత్రం అవుతుంది, మూడో పాదంలో ఉంటుంది అది, ఇది మేషంలో. అలాగే చరలగ్నాలు అంటే చర స్థిర ద్విస్వభావలో మూడు ఉంటాయి మనకి శుక్ర నక్షత్రాలు. ఒకటేమో మేషంలో ఉంటుంది, ఇంకొకటేమో సింహంలో ఉంటుంది. అక్కడ ఏముంటుంది? అక్కడ అగ్నికోణం, ధర్మకోణం. అక్కడ ఏముంటుంది? అక్కడ పుబ్బా నక్షత్రం ఉంటుంది. అక్కడ కూడా మూడో పాదం. ఈ మూడో పాదం అంటే ఏంటి? మళ్ళీ శుక్ర నవాంశలై ఉండాలి.
శుక్రనవాంశలయ.
శుక్ర నవాంశలు అంటే మనం చేస్తున్న పని ఏంటి? ఇది ఒక రకమైన ఆధ్యాత్మిక రాజధానిగా ఉండాలి.
ఇక్కడ ప్రతిష్ఠితమయ్యేటటువంటి దైవము వేల సంవత్సరాలు ధర్మపురస్సరంగా ప్రజల్ని, దేశాన్ని అనుగ్రహించాలి, సుప్రతిష్ఠితంగా ఉండాలి.
అనుగ్రహించ.
అందుకు తొలిబీజం పడాలి.
ఓ
తొలిబీజం పడాలంటే అక్కడ మళ్ళీ ఇక్కడ ధనుస్సులో ఏమవుతుంది, పూర్వాషాఢ నక్షత్రం మూడో పాదం అంటే మళ్ళీ అక్కడ తులాంశ అవుతుంది. తులాంశ అంటే శుక్రుడి యొక్క నక్షత్రం. అలా ఈ విధంగా పుష్కరాంశలంటే శుభగ్రహముల యొక్క భాగలు, నవాంశలో శుభగ్రహముల యొక్క భాగలు ఆ విధంగా తీసుకోవాలి. వీటికి నవాంశ చూడాలి, షోడశ వర్గులు కూడా చూడాలి, వర్గోత్తమాలు ఏమైనా వచ్చినాయో చూడాలి, పరివర్తన యోగాలు ఏమైనా ఉన్నాయా చూడాలి. విశేషించి రాజయోగాలు ఉండాలి ముహూర్తాలు.
ఓహో
ఇన్ని చూచిన తర్వాత దానికి ఆ లగ్నానికి ఆయుర్దాయం ఉండాలి, జీవాయుర్దాయం ఉండాలి. ఈ ముహూర్తం పెట్టామంటే ఇదే విద్యారణ్య స్వామి వారు కొత్తది తీసుకొచ్చినటువంటి విధానం. లగ్నానికి మనిషికి ఎట్టాగైతే చంద్రుడి యొక్క నక్షత్రాన్ని జన్మ నక్షత్రంగా భావించి ఆ నక్షత్రానికి సంబంధించినటువంటి ఆ దశని ఆధారం చేసుకొని ఆ జీవి వింశోత్తర రీత్యా ఎన్ని సంవత్సరాలు ఉంటాడనేది పుట్టినప్పుడు జాతక రీత్యా చెబుతామో, ఈ ముహూర్తంలో ఈ లగ్నంలో ఈ కార్యక్రమం చేస్తే, ఈ ఒక ప్రతిష్ఠ చేస్తే, ఒక అభిషేకం చేస్తే, ఒక పట్టాభిషేకం చేస్తే, ఒక మంచి కార్యాన్ని కనుక ప్రారంభిస్తే దాని యొక్క లగ్నాయువు ఎంత.
దాని ఆయువు. ఓహో
ఇందాక చెప్పిందేమో చంద్రగ్రహాన్ని చంద్రాధిష్ఠిత నక్షత్ర యుతంగా తీసుకున్నటువంటి వింశోత్తరి దశని ఆధారం చేసుకొని చెబుతున్నటువంటి ఆయుర్దాయం. అది మనిషి యొక్క దేహం లోపల జీవుడు ఉండేటటువంటి యొక్క కర్మ యోగ్యతను అనుసరించి చూపిస్తుంది.
అదెంత అనేది చూపిస్తుంది.
అది మనిషికి జీవితానికి. ముహూర్తానికి అది చూడకూడదు. అది చాలామందికి తెలియదు. ఆ రహస్యాలు ఉన్నాయి దాంట్లో, కాలామృతంలో చెప్పిన రహస్యాలు. ఏం చెప్తారయ్యా అంటే లగ్నాయుర్దాయాన్ని చూడాలి. అంటే లగ్నాన్నే చంద్రుడిగా భావించి ఆ వింశోత్తరి దశ లగ్నానికి ఆ చంద్రుడికి ఎలాగైతే గణితం చేస్తామో అదే గణితాన్ని లగ్నానికి చేయాలి. అసలు ముందు చేయటం రావాలి, గణితం చూడటం రావాలి, చూడటం కాదు చేయటం రావాలి.
ఓహో
లగ్నానికి చేసిన తర్వాత అక్కడ ఏం జరుగుతుంది అంటే ఈ పుష్కరాంశ ఘడియలు ఎప్పుడైతే పెడతామో అక్కడ ఆ లగ్న జీవాయుర్దాయ ప్రమాణం వస్తుంది. మనిషి యొక్క గృహానికేమో యథార్థంగా 100 సంవత్సరాల లోపల ఉంటుంది. 80 సంవత్సరాలు, 83 సంవత్సరాలు, 84 లేదా 85, 86, 100 ఇవే ఉంటాయి సంఖ్యలు. ఇవి కనుక దేవతా సంబంధంగా ఒక ఆధ్యాత్మిక రాజధాని కానీ లేదా ఒక గ్రామం కానీ ఒక రాజ్యం కానీ కొత్తగా కనుక ఒక రాజధానిని కనుక నిర్మిస్తున్నట్టయితే ఆ దేవతా సంబంధంగా ఉంటే దానికి ఇంటూ సహస్రం అన్నాడు.
మధ్య మార్గంగా కనుక చూస్తే 100. ఇప్పుడు 86 సంవత్సరాల జీవాయుర్దాయం వచ్చింది.
8 రెట్లు అంటే 800 సంవత్సరాలు చిల్లర,
దీనికి 800 సంవత్సరాలు, 86 అంటే 800
800 1000 సంవత్సరాల దాకా కూడా లెక్క వేసుకోవాలి.
లెక్క. అదే కనుక కేవలం దేవతలండి, దేవతలకు సంబంధించిందే ఇది ప్రధానము. అందులో పంచాయతం 5 దేవతలు కనుక ఉన్నారనుకోండి, ఇట్లాంటి వాటికైతే మళ్ళీ వాటికి మళ్ళీ ఇంట్లో మళ్ళీ 100 మళ్ళీ వెళ్ళిపోతుంటుంది.
ఓ పెరుగుతుంది.
లేదండి నిత్యము అక్కడ వేదం జరుగుతుంది, మరి అధ్యయనం జరుగుతుంది, అధ్యాపనం జరుగుతుంది, యజ్ఞం జరుగుతుంది, ఆ చెప్పినటువంటి షట్కర్మ నిరతంగా వెళుతుంటుంది అని కనుక అనుకున్నట్లయితే, అంటే ఇప్పుడు శృంగేరి జగద్గురువుల యొక్క అనుగ్రహంతో ఆ శంకర భగవత్పాదుల వారి యొక్క ఆ చతురామ్నాయ పీఠాలకు చేసినటువంటి ముహూర్త బలాలతో కూడినటువంటి అటువంటి విధానంతో కనుక చూస్తే దాని ఇంట్లో మళ్ళీ మళ్ళీ దాన్ని పెంచుకుంటూ పొమ్మన్నాడు. 360 సంవత్సరాలు పెంచుకుంటూ పొమ్మన్నాడు. దేవాయ ప్రమాణం 360 సంవత్సరాలు మానవాయ ప్రమాణానికి. అలా లేదండి ప్రత్యక్షంగా ఇప్పుడు దీని తర్వాత ఏం పెడతాము, దీనికి ఇది మనకి ఇది ప్రారంభ ముహూర్తం, ఇది దాన్ని నిర్మించి ఆ యొక్క దేవాలయ ప్రతిష్టకి తీసుకువెళ్ళటానికి సంబంధించినటువంటి బలాన్ని, శక్తిని ప్రసాదిస్తుంది. దేవతలని ప్రతిష్ఠించేటప్పుడు పెట్టే ముహూర్తానికి అది ఇంటూ 1000 అయిపోతుంది.
ఓహో, అప్పటికి ఇంకా పెరుగుతుంది.
అదే ఆ ముహూర్త బలం మళ్ళీ ఈ ముహూర్తం మీద మళ్ళీ పునఃప్రతిష్ఠితం అవట్లా.
అవును,
దేవాలయంలో దేవుడి యొక్క దేవత యొక్క విగ్రహంలోకి ఆ జీవశక్తిని అక్కడ మనం ప్రాణప్రతిష్ఠ చేస్తున్నాం కదా, ప్రాణప్రతిష్ఠా ముహూర్తం యొక్క నియమాలు వేరుగా ఉంటాయి. దీనికి రెండింతలు ఎక్కువగా ఉంటుంది. దానికి కూడా ఇదే తొలి బీజం. సో ఈ విధంగా ఒక్కొక్క విషయం దీంట్లో ప్రధానంగా 18 అంశాలు ఉంటాయి. ఏకవింశతి మహాదోషాలు కాకుండా 18 అంశాలు ఉంటాయి. ఆ 18 అంశాలు ఏంటనేది ఒక్కొక్కటి వివరంగా చూద్దాం.
తప్పకుండా. ఇంకొకటి మీరు చెప్పిన దాంట్లో ఇన్ని కలిసి వచ్చినా మళ్ళీ చేసుకుంటే వాడికి అది కలిసి రావాలి.
చేసుకుంటే అది కలిసి కలిసి
అది ప్రధానమైన. ఎవరి పేరు మీద ఇది చేస్తున్నామో వాడికి ఇంత ముహూర్తము సరిపోవాలి, లేకపోతే కుదరదు.
సరిపోవాలి.